Shri గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మీనరాశి సంబంధించి మొన్ననే ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది. కుంభరాశిలోకి జనవరి 17వ తారీఖు నాడు శనేశ్వరుని ప్రవేశము. గురుడు స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం 21 ఏప్రిల్ 2023వ తారీఖు నాడు గురువు మీనరాశిలో నుండి మేషరాశిలోకి ప్రవేశం, గురుచండాల యోగం కూడా ప్రారంభమవుతుంది. ఈ యొక్క మీనరాశి వారికి ముందు నుయ్యి వెనక గొయ్యి అనే పరిస్థితిలో కొన్ని ఇబ్బందులు తలెత్తడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి ద్వాదశ రాశులన్నింటిలో కూడా మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మీనరాశి వారికి సంబంధించి తప్పనిసరిగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించి తీరాలి. విద్యార్థులకు కానివ్వండి, ఉద్యోగస్తులకు కానివ్వండి, వ్యాపార రంగం వాళ్ళకు కానివ్వండి, వృత్తి రంగం వారికి కానివ్వండి, కళారంగం కానివ్వండి, రాజకీయ రంగం కానివ్వండి, అన్ని రంగాల వారికి కూడా అందరికీ కూడా ఎంతో కొంత ఈ ఏలినాటి శని దోష ప్రభావం, అలాగే గురుచండాల యొక్క ప్రభావం వల్ల ఏర్పడే కొన్ని కొన్ని ఇబ్బందులు ఎక్కువ ఇబ్బంది పెడతాయి. కాబట్టి ప్రధాన అంశాలుగా మనం తీసుకోవాల్సింది ఏంటంటే శనేశ్వరుని తప్పనిసరిగా ఏలినాటి శని ఉన్నవారు కానివ్వండి, లేదా ఈ యొక్క మీనరాశి వారు కానివ్వండి, తప్పనిసరిగా శనేశ్వర దేవాలయానికి వెళ్ళి తీరవలసిందే. అర్చన అభిషేకము తప్పనిసరిగా చేసి తీరవలసిందే. అలాగే శనికి సంబంధించినటువంటి దానాలు చేయాలి. సాధ్యమైనంత వరకు పేదలకు అన్నదానం చేయండి, విద్యార్థులకు పుస్తకాలు దానం చేయండి, వస్త్రదానం చేయాలి. అలాగే ఈ యొక్క మీనరాశికి సంబంధించినటువంటి వాళ్ళు శివాలయంలో రుద్రాభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకం చేయించండి. అలాగే శనికి సంబంధించినటువంటి నవగ్రహ శాంతి హోమం, అలాగే శనికి సంబంధించినటువంటి హవనాలు చేయటమే కాకుండా ఈ యొక్క మార్చి 4వ తారీఖు 2023 ఏదైతే మనకి shani trayodashi వస్తుందో ఆ రోజున ఎంత శివనామస్మరణ చేస్తారో, ఓం నమః శివాయ మంత్రాన్ని ఎంత పఠిస్తారో, ఎంత జపిస్తారో ఈ యొక్క మీనరాశి వారికి వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడిపోయి అటు ఉద్యోగంలో కానివ్వండి, విద్యార్థి దశలో కానివ్వండి, ఏ రంగంలో వారికైనా సరే వచ్చేటువంటి ఏర్పడే చిక్కులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయి సంతోషంగా గడపడానికి అవకాశం ఉంది.